స్కేలు గ్రంథము మూడవ అధ్యాయము మరియు ఆయన నాతో ఎలాగూ సెలవిచ్చను నరపుత్రుడా నీకు కనబడిన దానిని భక్షించుము ఈ గ్రంథమును భక్షించి ఇస్రాయలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి నరపుత్రుడా నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుము నాతో సెల కడుపు నింపు కొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను మరియు ఆయన నాతో ఇలాగూ సెలవిచ్చెను నరపుత్రుడా నీవు బయలుదేరి ఇస్రాయేలీల యొద్ధకు పోయి నా మాటలు వారికి తెలియజెప్పుము నీవు గ్రహింపలేని ఏ ఏసా మాటలు పలుకు జనుల యొద్ధకు కాదు ఇస్రాయేలుల యొద్దకే నిన్ను పంపుచున్నాను నీవు గ్రహింపలేని ఏసా మాటలు పలుకు అన్యజనుల యొద్దకు నిన్ను పంపుటలేదు అట్టి వారి యొద్దకు నేను నిన్ను పంపిన ఎడల వారు నీ మాటలు విందురు అయితే ఇస్రాయలు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై నేను చెప్పిన మాటల నాలకింపక యున్నారు గనుక నీ మాటలు వినొల్లరు ఇదిగో వారి ముఖము వలనే నీ ముఖమును కఠినమైనదిగా నేను చేసెదను వారి నుదురు వలనే నీ నుదురును కఠినమైనదిగా చేసదను నీ నుదురు చెక్కుముక్కి రాతి కట్ కఠినముగా ఉండు వజ్రము వలె చేసదను వారికి భయపడకుము వారందరూ తిరుగుబాటు చేయువారైనను వారిని చూచి జడయకుము మరియు నరపుత్రుడవి యొగ్గి నేను నీతో చెప్పు మాటలన్నిటినీ చెవులారా విని నీ మనస్సులో ఉంచుకొని బయలుదేరి చెరలోనున్న నీ ప్రజల చెరలోనున్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము ఈ మాటలు ప్రకటింపుము వారు వినినను వినకపోయినను ప్రభువైన యహోవ ఎలాగూ సెలవిచ్చుచున్నాడని చెప్పుమని ఆయన నాతో సెలవిచ్చను అంతలో ఆత్మ నన్నెత్తి కొనిపోగా యహోవ ప్రభావమునకు స్తోత్రము కలుగును గాక అను శబ్దం ఒకటి యున్న స్థలము నుండి ఆర్భాటముతో నా వెనక పలుకుట నేను వింటిని మరియు ఆ జంతువుల రెక్కలు ఒకదానికొకటి తగులుట కలుగు చప్పుడును వాటి ప్రక్కనున్న చక్రముల ధ్వనియు గొప్ప సందడి జరుగుచున్నట్లుగా నాకు వినబడెను ఆత్మ నన్నెత్తి తోడుకొని పోగా నా మనస్సునకు కలిగిన రౌద్రాగ్ని చేత బహుగా వ్యాకుల పడుచు కొట్టుకుని పోయినప్పుడు ఈ హోవాహస్తము నా మీద బలముగా వచ్చెను నేను కేబారు నది దగ్గర తెలాబియుబు తేలాబీబు అను పఠనమందు కాదు పుర ముండు చెరపట్టబడిన వారి యొద్దకు వచ్చి వారు కూర్చున్న స్థలం అందు కూర్చుండి ఏమియో చెప్పకయో కదలకయో నున్నవాడనై ఏడు దినములు వారి మధ్య నుంటిని ఆ ఏడు దినములు జరిగిన తరువాత యహోవవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను నరపుత్రుడా ఇస్రా ఎలియులకు కావలిగా నేను నిన్ను నియమించిన్నాను కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయుము అవశ్యముగా నీవు మరణమవు అని నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతనిని హెచ్చరిక చేయకయు అతడు జీవించినట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలెనని విడిచిపెట్టవలెనని వారిని హెచ్చరిక చేయకయు నుండి ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్త వాదిగా ఎంచుదును అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను తప్పించుకొందువు మరియు నీతిగలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమగును నీవు అతడిని హెచ్చరిక చెయ్యని ఎడల పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమవును అయితే అతని ప్రాణ విషయములో నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును అయితే పాపము చెయ్యవలదని నీతిగల వాణిని నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మాని ఎడల అతడు అవశ్యముగా బ్రతుకును నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకుందువు అక్కడ యహోవా హస్తము నా మీదికి వచ్చి నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చను నేను లేచి మైదానపు భూమికి వెళ్ళగా కేబారు నది దగ్గర యహోవ ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్లు ఆయన ప్రభావము నిలువబడి నాకు ప్రత్యక్షమాయను నేను నేలను సాగిల పడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టిన తరువాత యుహోవా నాతో మాట్లాడి ఇలాగూ సెలవిచ్చను నరపుత్రుడా వారు నీ మీద పాషములు వేసి వాటితో నిన్ను బంధింపబోదురు గనుక వారి యొద్ధకు వెళ్ళక తిరి ఇంటికి పోయి దాగియుండుము వారు బహుగా తిరుగుబాటు చేయువారు గనుక నీవు మౌనివై వారిని గర్దింపక యుండునట్లు నేను నీ నాలుక నీ అంగిటికి అంటుకొన చేసదను అయితే నేను నీతో మాట్లాడి నీ నోరు తెరిచదను వారు తిరుగుబాటు చేయువారు కనుక నీవు వారి యొద్ధకు పోయి వినువాడు వినును గాక విననొల్లని వాడు వినొల్లకయుండునుగాక అని ప్రభోగు యహోవా సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పవలెను